Hello everyone, welcome to S R Little Kitchen. ఈరోజు రెసిపీ tomato curry. ఈ tomato కర్రీని ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ tomato కర్రీని ఇప్పుడు ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. దానికి ముందుగా నేను ఈ సైజ్ టమోటోలు ఒక సిక్స్ తీసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. తర్వాత ఈ సైజ్ ఆనియన్స్ టూ కట్ చేసుకొని ఉంచుకుంటున్నానండి. ఈ పచ్చిమిర్చీలు ఒక సిక్స్ టు సెవెన్ తీసుకున్నాను, తీసుకొని పక్కన ఉంచుకుంటున్నాను. తర్వాత ఈ టమోటోల్ని ఈ సైజులో కట్ చేసుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చిని ఇలా రెండు చీలికలుగా చేసుకొని కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకుంటున్నానండి. చూడండి, ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కాక పోపు దినుసులు వేసుకుంటున్నానండి. ఇది ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి, ఆనియన్ తరిగి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒకసారి కలుపుకోవాలండి. ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ మరీ మగ్గనవసరం లేదండి, ఒక టూ మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఇలా ఆనియన్స్ని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో తరిగి ఉంచుకున్న టమోటోల్ని వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులో సాల్ట్ని కొద్దిగా యాడ్ చేసుకుంటున్నాను. ఇలా సాల్ట్ వేయడం వల్ల tomato అనేది చాలా తొందరగా మగ్గిపోతుంది. ఇలా ఐదు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో నేను పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. ఈ పసుపు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పల్లీల పొడి అండి ఇది. ఈ పల్లీల పొడిని నేను ఎలా చేసుకున్నానంటే, పల్లీలు లైట్గా వేయించుకొని పొట్టు తీసుకొని లో కొద్దిగా వెల్లుల్లిని వేసి మిక్సీ పట్టుకొని పెట్టుకున్నానండి. ఆ పౌడర్ని ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోవాలండి. పల్లీల పొడి వేసుకున్న తర్వాతనే వాటర్ యాడ్ చేసుకోవాలండి, లేదంటే పల్లీల పొడి సరిగ్గా మిక్స్ అవ్వదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ.
చూసారు కదా, ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా కుక్ అవుతూ ఉందండి. ఈ టమాటా కర్రీకి టమాటాలు ఎర్రని టమోటాలే తీసుకోవాలండి, అప్పుడే గుజ్జు బాగా వస్తుంది. ఒక టెన్ మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అంటే ఆల్మోస్ట్ మన కర్రీ కుక్ అయిపోయినట్టే అండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుంటున్నానండి. అంతేనండి, మన tomato curry రెడీ అయిపోయింది. ఈజీగా అండ్ టేస్టీగా చేసుకోవచ్చండి ఈ రెసిపీని. ఎప్పుడన్నా టైం లేనప్పుడు కూడా ఈ రెసిపీ తొందరగా అయిపోతుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు tomato ఒక్కటి ఉంటే చాలండి, ఈ టేస్టీ రెసిపీని మనం ప్రిపేర్ చేసుకొని తినొచ్చు. అందులోనూ ఈ tomato కర్రీకి ఎటువంటి మసాలాలు యూస్ చేయనవసరం లేదండి. ఒక్కసారి ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.